హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ మార్చి నెల పెన్షన్లపై రెండు శుభవార్తలు రావడం జరిగింది గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొత్త విధానంలో పంపిణీకి శ్రీకారం చుడుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది అలాగే ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా శుభవార్త రావడం జరిగింది దానికి సంబంధించి కూడా ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే పెన్షన్ల పెంపు చేయడం జరిగింది అంటే ముందు సామాజిక పెన్షన్లు మూడు వేల రూపాయలు ఉండేవి నాలుగు వేల రూపాయలకు పెంపు చేయడం జరిగింది వికలాంగుల పెన్షన్ వచ్చేసి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు ఇప్పుడు వాళ్లకు ఆరు వేల రూపాయలు పెంపు చేయడం జరిగింది ఇక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అంటే పక్షపాతం వచ్చిన వారికి లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వికలాంగత్వం వస్తే వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తారన్నమాట సో పెన్షన్ అనేది గతంలో మాదిరిగా కాకుండా ఈసారి పెన్షన్లు సరికొత్త విధానంలో పంపిణీకి శ్రీకారం చుట్టబోతున్నారు సో ఏ విధంగా పంపిణీ ఉండబోతుందో ఒకసారి చూసుకుంటే సో పెన్షన్లు అనేవి బేసిక్గా సచివాలయం నుంచి తీసుకువచ్చి మార్నింగ్ మన ఇంటికి వచ్చి డైరెక్ట్గా పెన్షన్ పంపిణీ చేయాలి కానీ సచివాలయం ఉద్యోగులు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇంటి దగ్గరే కూర్చుంటున్నారు సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పెన్షన్లు పంపిణీ చేస్తాం రండి అని పిలుస్తున్నారు సో అక్కడికి వచ్చిన తర్వాత అందరికీ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అంటే ఒక ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు సో ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రభుత్వం చెబుతుంది ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా బయటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మన ఊళ్ళో ఒక పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారనుకోండి అతను ఊళ్ళో లేకుండా బయట ఎక్కడో వేరే ఊళ్ళో ఉంటే ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెలింగ్ ఖర్చు పెట్టుకొని పెన్షన్ ఇస్తున్నారు సో ఇదంతా నాన్ సెన్స్ అనమాట పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇంటి దగ్గరే వచ్చి తీసుకోవాలి కానీ అలా తీసుకోకుండా మీ ఇష్టానికి దేశాలకు తిరుగుతూ అంటే సచివాలయ ఉద్యోగులు కూడా దేశాలకు తిరుగుతూ మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వాలా ఇదంతా కుదిరే పని కాదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు మీ ఇళ్ళ దగ్గరే పెన్షన్ తీసుకోండి ఇన్ కేసు ఒకవేళ మీరు మీ ఇళ్ళ దగ్గర లేకుండా హాస్పిటల్లో కానీ లేదా ట్రీట్మెంట్ తీసుకుంటూ బయట ఊళ్ళో ఉన్నా కానీ అప్పుడు మీ దగ్గరికి సచివాలయ ఉద్యోగులు రావచ్చు అని ప్రభుత్వం చెప్పడం జరిగింది సో లబ్ధిదారుడు ఖచ్చితంగా ఇంటి వద్దనే ఉండాలి అలాగే సచివాలయ ఉద్యోగులు కూడా ఎక్కడికి రండి అక్కడికి రండి ఎక్కడైతే నేను పెన్షన్ ఇస్తాను అక్కడైతే నేను ఇవ్వను అనడానికి అనమాట సో ఇక్కడ నుంచి ఏంటంటే సచివాలయ ఉద్యోగులు మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి ఫోటో తీసుకున్న తర్వాత పెన్షన్ మీ చేతిలో పెట్టాలి ఇన్ కేసు ఒకవేళ ఫొటోస్ తీసుకోకపోతే మీకు డబ్బులు రావన్నమాట కాబట్టి మీరు మీ ఇంటి దగ్గర నిలబడి ఫోటో తీసుకుంటే అది జియో ట్యాగింగ్లో డైరెక్ట్గా పెన్షన్ యాప్లో స్టోర్ అయిపోతుంది దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడే స్టోర్ అయిపోతాయి సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే ఒకవేళ సచివాలయ ఉద్యోగి వేరే దగ్గర పెన్షన్ ఇస్తే జియో ట్యాగింగ్ చేస్తున్నప్పుడు దొరికిపోతాడు కాబట్టి వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము సో అతను సరైన రీజన్ చెప్తే ఓకే లేదా చెప్పకపోతే అధికారుల మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని ప్రభుత్వం కరాఖండిగా ఖచ్చితంగా మరింత పారదర్శకంగా మనకు అమలు చేసేలాగా పెన్షన్ మీద అప్డేట్ వచ్చింది సో ఇది మనకు మార్చి ఒకటో తేదీ నుంచి వంద శాతం అమలు చేసే అవకాశం ఉంటుంది ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కొత్తగా యాభై ఏళ్ళకే పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పింది సో ఇది వచ్చేసి మనకు ఎస్సీ ఎస్టీ బీసీ యొక్క మూడు కులాలకు సంబంధించిన లబ్ధిదారులకు కేవలం యాభై ఏళ్ళకే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది సో దీనికి సంబంధించి ఉత్తర్వులు మార్చి నెలలో విడుదల చేయబోతున్నారు సో కొన్ని మార్గదర్శకాలను ప్రస్తుతానికి రిలీజ్ చేశారు కానీ అవి ప్రజెంట్ వచ్చేసి బేసిక్గా రూల్స్ అనమాట ఒకసారి చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రూఫ్స్కి సంబంధించి చూసుకుంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి అలాగే మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించి డాక్యుమెంటు సపరేట్గా ఉండాలి ఎగ్జాంపుల్గా చూసుకుంటే మీరు వికలాంగుల పెన్షన్కి అప్లై చేసుకుంటే వికలాంగుల సదరం సర్టిఫికేట్ ఉండాలి సో ఇలా మీరు ఏ కేటగిరీకి సంబంధించి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించి డాక్యుమెంట్ ఉండాలి అలాగే ఆధార్ కార్డు క్యాస్టు ఇన్కమ్ అలాగే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి ఇక రూల్స్కి సంబంధించి చూసుకుంటే మీకు కార్ ఉండకూడదు అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయ్యి ఉండకూడదు ప్రభుత్వ పెన్షనర్లకు కూడా ఈ పెన్షన్ రాదు సో ఈ విధంగా కొత్త రూల్స్ని ప్రవేశపెట్టారు అలాగే మార్చి నెల నుంచి కొత్త పెన్షన్లు అంటే నార్మల్గా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు వితంతు పెన్షన్లు ఒంటరి మహిళలు సో కొత్తగా ఎవరైతే పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించిన అప్లికేషన్లు కూడా మార్చి నెల నుంచి ప్రారంభించడం జరుగుతుంది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అని సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్